S three T V న్యూస్కు స్వాగతం. Kakinada mini goods auto owners drivers welfare association ప్రెసిడెంట్గా వెలుగుబంట్ల వెంకటరమణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వార్ఫ్ రోడ్ యూనియన్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, టీఎన్టీయూసీ నాయకులు, యూనియన్ గౌరవ అధ్యక్షులు గదుల సాయిబాబా ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సాయిబాబా మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆశయాలకు అనుగుణంగా ఈ కొత్త యూనియన్ ముందుకు సాగాలని తెలిపారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన అధ్యక్షుడు వెలుగుబట్ల వెంకటరమణ మాట్లాడుతూ మినీ గుడ్స్ ఓనర్లు, డ్రైవర్లు సంక్షేమానికి శక్తి వంచన లేకుండా పనిచేసి యూనియన్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా నగరానికి చెందిన పలువురు ప్రముఖులు కొత్త పాలక వర్గానికి అభినందనలు తెలిపారు.
లేదండి, అందుకే కదా మరి మరి మరీ కోరుకున్నాము చాలా తిరిగి. నా పేరు ఎలుగుబంటి వెంకటరమణ. ఈ Kakinada mini goods auto owners and drivers welfare association ప్రెసిడెంట్గా ఇవాళ స్మార్ట్ సిటీ ప్రదాత శ్రీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆదేశాల మేరకు ఇవాళ పదవి స్వీకరించి ఉన్నాను. ఇలాగే ఇప్పుడు మా ఆటో యూనియన్ వర్కర్స్ ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా మా గౌరవాధ్యక్షులు సాయిబాబా గారిని, అలాగే మన ఎమ్మెల్యే గారు అండదండలతో మేము ఎదరికెళ్ళి ముందుకెళ్ళి ఏదైనా సరే సమస్య ఏ సమస్య వచ్చినా సరే ముందుకెళ్ళి ఆయనతో చేయించుకోగలుగుతామని మీ అందరికీ తెలియపరుచుకుంటాం.
ఆంధ్ర రాష్ట్రం ఐదు సంవత్సరాలు అతలాకుతలం అయిపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రం యొక్క బాగోగుల గురించి అందరూ కలిసికట్టుగా పోటీ చేయడం జరిగింది.
అన్నా లేట్ అయిపోయినా.
ఆ పోటీలో భాగంగానే ఉమ్మడి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో నెగ్గడం జరిగింది. తర్వాత నెగ్గిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒక ఊపిరి అనేది పీల్చుకుంటానికి అవకాశం ఆంధ్ర ప్రజలకు అందరికీ రావడం జరిగింది. కాబట్టి అందులోనే భాగంగా మా స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారి యొక్క ఆధ్వర్యంలో కొత్తగా మళ్ళీ సంఘాలను ఏర్పాటు చేయాలి. కాబట్టి ఆ ఏర్పాటు చేసే సంఘాలలో మరి ఎలక్షన్ పెడితే రెండు వర్గాలుగా తయారవుద్ది, ఆర్థికంగా కూడా వాళ్ళు ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో ఎవరైతే పాత కమిటీ, కొత్త కమిటీ వాళ్ళని కూడా అందరినీ కలిపికట్టుగా ఉంచి అందరూ ఏకీభావంగా ఒకే దాటి మీద కలిసికట్టుగా మీరు అందరూ ఉండాలన్న అభిప్రాయంతో ఆయన ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని కమిటీలను వేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి కమిటీలను కూడా వేయడం జరుగుతుంది. ఆయన యొక్క ఆశయాల సాధనగా మీరు కూడా ఈ సంఘం ఎవరైతే ఏర్పడ్డారో వాళ్ళందరూ కూడా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి కొండబాబు గారి యొక్క ఎమ్మెల్యే గారు ఆశించినటువంటి ఆశించినటువంటి ఫలితాలను మీరు తీసుకొచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాను.